ఈరోజు మా బాబు బర్త్డే అండి. పృథ్వీరాజ్ బర్త్డే 7వ తారీఖు 7వ నెల 1991. కానీ మా బాబు బర్త్డే సందర్భంగా ఈ అనాథ ఆశ్రయంలో పిల్లలకు ఫ్రూట్స్, రైస్, కేకు వాళ్ళ సమక్షంలో మేము కట్ చేసుకోవాలని ఇక్కడికి వచ్చామండి, పిల్లల సమక్షంలో. కాబట్టి మా బాబుకు వీళ్ళందరూ ఆశీస్సులు ఉండాలని మేము ఇక్కడికి వచ్చినాం. వీళ్ళందరితోటి కట్ చేసుకుంటాం.
మా అమ్మది.
మేడం వాళ్ళ బాబు
పృథ్వీరాజ్.
ఆగు.
పృథ్వీరాజ్. మరి ఆ సార్ బర్త్డే సందర్భంగా మనందరికీ రైస్ బ్యాగ్, కేక్, ఫ్రూట్స్ ఇస్తున్నారు. మరి ఆ సార్కి మీ అందరితో పాటు బర్త్డే సెలబ్రేషన్ చేసుకోవాలని హ్యాపీనెస్తో మేడం వాళ్ళు ఇక్కడికి వచ్చారు. మరి ఆ పృథ్వీరాజ్ సార్కి హ్యాపీ బర్త్డే విషెస్ చెప్పండి.
వెళ్ళు చిక్కీ, గో వెళ్ళు. నిఖిలే నువ్వు కూడా.
గీతిక.
పో తల్లి, పో, అమ్మమ్మ దగ్గర నిలబడిపో.
ఏ ఏ.
కూర్చోనివ్వండి, పర్లేదు.
కేక్ తీసేస్తుంది మొత్తం. తెలియదు కదా.
ఇచ్చే వాళ్ళు.
మీరే తీసుకోండి, కట్ చేసి ఇవ్వండి. అంటే మా బాబు చనిపోయి 7వ తారీఖు 7వ నెల 2019లో చనిపోయాడండి. మా బాబు జ్ఞాపకార్థంగా మేము ప్రతి నెల బర్త్డే అంటే 7వ తారీఖు 7వ నెల ప్రతి ఇయర్ కూడా మేము మా బాబు బర్త్డే సందర్భంగా అన్ని అనాథాశ్రయాలకు ఇస్తాము. కానీ ఈసారి ఇక్కడ ఎంచుకున్నాం, ఎందుకనంటే ఈ పిల్లల్ని చూసి మాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. నిన్న వచ్చి చూసాము. చూసిన తర్వాత ఈ పిల్లలకి ఇవ్వాలి, మనకున్నంతలో కొంచెం అన్న వాళ్ళకి ఇద్దామన్న ఆలోచనతోటి మేము ఇక్కడికి వచ్చినాము. ఈ పిల్లలకి ఇవ్వడం అయితే నాకు చాలా హ్యాపీగా ఉంది. డిపెండమ్ స్కూల్ అలేదు, డిపెండమ్ స్కూల్ అట. ఈ స్కూలు ఇక్కడ నిర్వచించిన ప్రతి ఒక్కరికి కూడా చాలా ధన్యవాదాలు తీసుకుంటూ పృథ్వీరాజ్ టెర్రస్ గార్డెన్ అండి. Thank you. ఇక్కడ తల్లి
చికెన్ ఫోటో దేవా నిక్కి పో.
అన్నయ్య అదా అదా కట్ చేసి ఎవరికి ఇవ్వద్దు మేడం. ఇవ్వద్దా? అయ్యో మీ ఇష్టం మేడం. ఇవ్వండి. ఇంకో చిన్న పీస్ ఇవ్వండి మేడం, కేక్ ఏం కాదు. చిన్న పీస్. ఓకే ఇవ్వండి.
చాలే ఎన్ని తీస్తా.